ఘనంగా డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను పురస్కరించుకుని కార్మికులకు రెండు వందల మందికి దుప్పట్లు మాజీ కార్పొరేటర్ అజ్జరపు వాసు చేతుల మీదుగా పంపిణీ చేశారు. భవన నిర్మాణ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని మాజీ కార్పొరేటర్ అజ్జరపు వాసు పేర్కొన్నారు. డెబ్బై ఎనిమిదో స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా రాజమండ్రి రాజా థియేటర్ వద్ద ప్రతిభ తాపీ మేస్త్రీల భవన నిర్మాణ కార్మిక సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న మాజీ కార్పొరేటర్ అజ్జరపు వాసు జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భవన నిర్మాణ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని కోరారు. అందరూ త్యాగజనులు త్యాగాల ఫలితంగా ఆగస్టు పదిహేనవ తేదీన మనకు స్వాతంత్రం వచ్చిందని అన్నారు. ఈ సందర్భంగా వృద్ధులకు భవన నిర్మాణ సంఘ ఆధ్వర్యంలో దుప్పట్లు పంపిణీ చేశారు.
హలో హలో బాబు వెళ్ళిపోకండి, ఎక్కడికి వెళ్ళిపోకండి బాబు, దుప్పటి తీసుకున్న వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోకండి బాబు, ఇక్కడ ఉండండి, ఎక్కడికి వెళ్ళిపోకండి, ఎక్కడికి వెళ్ళకండి.